మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి తీసుకుని ప్రత్యేకంగా పంచాయతీల్ని, గ్రామాలని బాగా డెవలప్ చేసుకోవాలని చెప్పి ఆయన కోరి మరీ పంచాయతీరాజ్ శాఖ మంత్రి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పంచాయతీల్లో కూడా సీసీ రోడ్లు ఇవన్నీ వేయడం స్టార్ట్ అయింది. అదేవిధంగా రేపు రాబోయే ఆగస్టు 15 కార్యక్రమం దిగ్విజయంగా చేసుకోవడానికి మనకి మేజర్ పంచాయతీకి 25,000 రూపాయలు, మైనర్ పంచాయతీకి 10,000 రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఉప ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా గ్రామాలని, పంచాయతీల్ని డెవలప్ చేసుకుంటేనే మన దేశం ముందుకు వెళ్తుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రేపు ఆగస్టు 15వ తారీఖున జరుపుకున్న సందర్భంగా పంచాయతీలకి ఇంతవరకు ఎవరో 100 రూపాయలు, 250 రూపాయలని పంచాయతీ ఆ రోజు కార్యక్రమానికి నిధులు విడుదల చేస్తాం జరిగింది. ఈ 35 సంవత్సరాల నుంచి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు పంచాయతీల గురించి ఆలోచించి పల్లెలే దేశానికి అభివృద్ధి పట్టుకోవాలని తెలిసి ఆయన పంచాయతీరాజ్ మంత్రి తీసుకుని ఈరోజు పంచాయతీలని మేజర్ పంచాయతీలకి 10,000, మైనర్ పంచాయతీలకి, మేజర్ పంచాయతీలకి 25,000, మైనర్ పంచాయతీలకి 10,000 రూపాయల చొప్పున ఇచ్చి ఈ కార్యక్రమం ఘనంగా చేయమని ఇచ్చిన ఆదేశాలు మేము అనుసరిస్తూ ఇలాంటి పల్లెల గురించి ఆలోచించి ఉప ముఖ్యమంత్రి గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ రాబోయే రోజుల్లో కూడా పంచాయతీల్ని ఆయన బాగా అభివృద్ధి చేస్తారని, మన పంచాయతీలు అభివృద్ధి చేస్తేనే దేశం బాగా అభివృద్ధి అవుతుందని ఆలోచించే వ్యక్తి కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా చేయమని మా అందరికీ ఒక ఆదేశం మా ఆర్గ్యుమెంట్ చేసినట్టు ఆయనకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
నా పేరు పాలాడు గానంరావు, తెలుగు రైతు రాష్ట్ర కార్యదర్శి. మా మిసెస్ శ్రీపురం సర్పంచ్గా పనిచేస్తుంది. ఇంతకుముందు పంచాయతీలకి 100 రూపాయలు డబ్బులు ఇచ్చేవాళ్ళు అంట ఆగస్టు 15కి కార్యక్రమాలు చేయడానికి. మేమైతే ఇప్పుడు అసలు అది పట్టించుకోలేదు, ఎందుకంటే సెక్రటరీలు ఏదో ఒకటి చేసేవాళ్ళు, ఏదో బిల్లు పెట్టుకునేవాళ్ళు. కానీ 100 రూపాయలు ఇస్తున్నారనేది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పినప్పుడే అర్థమైంది. జగనన్న చాక్లెట్లకు కూడా డబ్బులు లేకుండా పంచాయతీల్లో ఖాళీ చేసిన సందర్భంగా మేము ఇబ్బంది పడుతున్నామని పంచాయతీల పరిస్థితి అర్థం చేసుకొని మైనర్ పంచాయతీలకి ఆగస్టు 15 కార్యక్రమాలు నిర్వహించడానికి 10,000, మేజర్ పంచాయతీలకి 25,000 రూపాయల చొప్పున కేటాయించినందుకు ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే పంచాయతీ పరిస్థితులన్నీ శుభ్రంగా అవగాహన అయినందువల్ల మైనర్ పంచాయతీలకు ఏదన్నా ప్రత్యేకమైన నిధులు ఏర్పాటు చేసి పంచాయతీలు డెవలప్ చేయడానికి కూడా సహకారం అందించాల్సిందిగా కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గత 34 సంవత్సరాలకి ఎన్నడూ లేని విధంగా మైనర్ పంచాయతీకి 100 రూపాయలు, మేజర్ పంచాయతీ 250 రూపాయలు ఇచ్చేవాళ్ళు. అట్లాంటిది మన జనసేన అధినేత డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎన్నడూ లేని విధంగా మైనర్ పంచాయతీకి 10,000, మేజర్ పంచాయతీకి 25,000 రూపాయలు ఇవ్వటం చాలా అభినందనకరం. ఆయన ఒకటే, గ్రామాలు పటిష్టంగా ఉంటే దేశం పటిష్టంగా ఉంటుంది. జాతీయవాదిగా, జాతీయ నాయకుడిగా పేరు పొందిన మన పవన్ కళ్యాణ్ గారు ఆశయం చాలా గొప్పది. ఆయన ఆశయాల మీద గ్రామాల్లో అందరు కలిసి పనిచేసి అభివృద్ధికి తోడ్పడి ఆయన ఆశయాలతో ముందుకెళ్దామని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్గా కూడా ఉన్నాడు. పంచాయతీరాజ్ మినిస్టర్గా ఈ గ్రామాలే పట్టుకొమ్మలుగా గాంధీ గారు నినాదం తీసుకున్నాడు. అట్లా గతంలో ఎప్పుడూ లేనిది 100 రూపాయలు, 250, మేజర్ పంచాయతీ 250 రూపాయలు, మైనర్ పంచాయతీ 100 రూపాయలు ఇచ్చేవాళ్ళంట. ఒక చాక్లెట్ ప్యాకెట్ కూడా రాదు. జగన్ గారు వచ్చేమో సర్పంచుల్ని శాంతం మూల కూర్చోబెట్టాడు, అసలు ఏమి నిధులు లేకుండా. అట్లాగే ఈయన ఆలోచించి పవన్ కళ్యాణ్ గారు రేపు ఆగస్టు 15కి మన మైనర్ పంచాయతీ 10,000, మేజర్ పంచాయతీ 25,000 కేటాయించాడు. ఇదే కొనసాగిస్తూ మన మైనర్ పంచాయతీలకి ఇంకా కొంచెం మరీ ఇంత నిధులు ఇవ్వాలని పవన్ కళ్యాణ్ కోరుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారిని, పంచాయతీరాజ్ మినిస్టర్ గారిని. అట్లాగే మన సీసీ రోడ్లు కానీ, మన డొంక రోడ్లు ఇంకా చాలా తెచ్చినాయి. అట్లాంటి వాటికి నిధులు కేటాయించి ఆ రోడ్లు బాగా డెవలప్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.